వనరులు అనేవి ప్రకృతి మనకి ఉచితంగా ఇచ్చిన బహుమతులు కావు. చాలామందలా అనుకుంటారు. కాని అది తప్పు. వనరులు అంటే మనుషుల కార్యకలాపాలపై ఆధారపడి ఉంటాయి. మనుషులే వనరులలో ముఖ్యమైన భాగాలు. వాళ్ళు ప్రకృతిలో దొరికే వాటిని వనరులుగా మార్చి వాడుకుంటున్నారు. వనరులని ఇలా రకాలుగా విభజించొచ్చు. పుట్టుకను బట్టి జీవమున్నవి బయోటిక్ మరియు జీవం లేనివి ఎబయోటిక్. ఎంతకాలం వాడుకోవచ్చు అనేదాన్ని బట్టి మళ్లీ పొందగలిగేవి రిన్యూయబుల్ మరియు మళ్లీ పొందలేనివి నాన్ రిన్యూయబుల్. ఎవరి సొత్తు అనేదాన్ని బట్టి వ్యక్తిగతమైనవి, సామాజికమైనవి, జాతీయమైనవి మరియు అంతర్జాతీయమైనవి. ఎంతవరకు అభివృద్ధి చెందాయి అనేదాన్ని బట్టి ఇంకా వాడనివి Potential, అభివృద్ధి చెందినవి Developed, నిల్వ ఉన్నవి Stock మరియు భవిష్యత్తు కోసం దాచినవి Reserves. ఈ వనరులని మనం వాడుకోవాలంటే అది టెక్నాలజీతో సాధ్యం కావాలి, ఆర్థికంగా లాభదాయకం కావాలి, మన సంస్కృతికి అంగీకారం కావాలి. ప్రకృతి, టెక్నాలజీ ఇంకా సంస్థలు అన్నీ కలిస్తేనే వనరులు ఉపయోగపడతాయి.